The State Project Director, Samagra Shiksha, Andhra Pradesh వారు అన్ని ప్రభుత్వ యాజమాన్య పాఠశాలల యందు school management committee elections నిర్వహణకు సంబంధించి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రొసీడింగ్స్ నందు ఎలక్షన్కు సంబంధించిన షెడ్యూల్, అనగా నోటిఫికేషన్ ఇష్యూ దగ్గర నుంచి ప్రిపరేషన్ ఆఫ్ ఓటర్ లిస్ట్, అలాగే చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక, ex officio members, co-opted members, local authority చైర్పర్సన్స్కు సంబంధించి ఎలా ఎంపిక చేసుకోవాలి, ఆ వివరాలన్నీ ఈ వీడియోలో వివరంగా చూద్దాం. Section 21 of the Right of Children to Free and Compulsory Education Act 2009ను అనుసరించి గతంలో ఉన్నటువంటి పేరెంట్ కమిటీ పేరు స్థానంలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీగా మారుస్తూ ఈ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. School management committee ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ ఆగస్టు 1 10 గంటలకు ఇవ్వవలసింది. అలాగే మధ్యాహ్నం 2 గంటలకు ఓటర్ లిస్టును డిస్ప్లే చేయవలసి ఉంటుంది. ఓటర్ లిస్టు పైన ఏవైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే ఆగస్టు 5, 5వ తేదీ ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటలోగా పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఇక ఫైనల్ ఓటర్ లిస్టు అదే రోజు 3 గంటల నుంచి 4 గంటల మధ్యలో నోటీస్ బోర్డులో డిస్ప్లే చేయవలసి ఉంటుంది. ప్రతి తరగతి నుంచి స్కూల్ మేనేజ్మెంట్కు సంబంధించిన కమిటీ మెంబర్స్ ఎన్నిక ఆగస్టు 8వ తేదీ ఉదయం 7 గంటల నుంచి 1 గంటల లోపల పూర్తి చేయవలసి ఉంటుంది. అదే రోజు మధ్యాహ్నం 1:30కు చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నిక జరపవలసి ఉంటుంది. ఆగస్టు 8వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు కొత్తగా ఎన్నిక కాబడిన school management committee members chairman మరియు వైస్ చైర్మన్తో ప్రతిజ్ఞ చేయించవలసి ఉంటుంది. అదే రోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి 3:30 మధ్యలో first school management committee meeting కూడా నిర్వహించవలసి ఉంటుంది.
School management committee SMC సంబంధించి ఎన్నికల గైడ్లైన్స్ను ఇప్పుడు చూద్దాం. రాష్ట్రంలోని ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలు కాకుండా అన్ని ప్రభుత్వ మేనేజ్మెంట్ పాఠశాలల యందు ఈ ఎన్నిక నిర్వహించాలి. ఈ ఎన్నిక నిర్వహణకు కనీసం 50% తల్లిదండ్రులు లేదా సంరక్షకులు హాజరు కావాలి. ఒకవేళ కోరం లేనట్లయితే తిరిగి ఎప్పుడు నిర్వహించేది హెడ్ మాస్టర్ గారు నిర్ణయిస్తారు. ఎలక్షన్లో మెంబర్స్ ఎంపిక చేతులు ఎత్తడం ద్వారా లేదా వాయిస్ ఓటింగ్ ద్వారా నిర్వహించబడతాయి. అసాధారణ పరిస్థితులలో మాత్రమే రహస్య బ్యాలెట్ విధానాన్ని అవలంబించాలి. SMC ఎన్నిక కోసం పేరెంట్ లేదా గార్డియన్ ఎవరో ఒకరు మాత్రమే రిప్రజెంట్ చేయవలసి ఉంటుంది. అదే విధంగా పేరెంట్స్ నందు తల్లి లేదా తండ్రి ఒకరు మాత్రమే ఓటు వేయడానికి అర్హులుగా పరిగణిస్తారు. వివిధ తరగతులలో పిల్లలను కలిగి ఉన్న తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ప్రతి తరగతి ఎన్నికనందు పాల్గొనవచ్చు. స్థానిక సంస్థలకు ప్రాతినిధ్యం వహిస్తున్న సభ్యులు మరియు ప్రధానోపాధ్యాయులు లేదా ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు ఎన్నికలలో పాల్గొనడానికి అర్హులు కాదు. వారికి ఎలాంటి ఓటు హక్కు ఉండదు. School management committee SMC రద్దు చేయవలసిన పరిస్థితి వస్తే ప్రైమరీ స్కూల్స్, యూపీ స్కూల్స్ విషయంలో ఎంఈఓ గారికి, ఇతర పాఠశాలల విషయంలో జిల్లా విద్యాశాఖ అధికారి గారికి మాత్రమే అధికారం ఉంటుంది. ఎటువంటి రాజకీయ జోక్యం ఉండకూడదని ప్రొసీడింగ్స్లో స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఎన్నికల ప్రక్రియలో పరిశీలకులుగా తహసీల్దార్, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, గ్రామ కార్యదర్శి లేదా గ్రామ రెవెన్యూ అధికారి, గ్రామ రెవెన్యూ సహాయకుడు పాల్గొనవచ్చు. ప్రతి తరగతికి సంబంధించి ఉన్నటువంటి విద్యార్థి యొక్క పేరెంట్స్ లేదా సంరక్షకులు ఓటరుగా ఉంటారు. SMC ఎన్నిక సమయంలో ప్రభుత్వం జారీ చేయబడినటువంటి ఏదైనా ఐడి కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ ఐడి కానీ తీసుకురావాల్సి ఉంటుంది.
ప్రతి తరగతి నుండి ముగ్గురు తల్లిదండ్రులు లేదా సంరక్షకులను ఎస్ఎంసి మెంబర్స్గా ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ముగ్గురిలో ఒకరు డిసడ్వాంటేజ్డ్ గ్రూప్ నుంచి, అనగా scheduled caste, scheduled tribe, orphans, migrant and street children, children with special needs లేదా HIV ఎఫెక్టెడ్ are infected చిల్డ్రన్కి సంబంధించిన పేరెంట్స్ను ఎంపిక చేసుకోవాలి. ఇక రెండవ మెంబరు వీకర్ సెక్షన్స్కి సంబంధించిన చైల్డ్ పేరెంటు, అనగా బీసీ, మైనార్టీస్, ప్రభుత్వ నిబంధనల ప్రకారము ఇన్కమ్ కలిగినటువంటి ఓసీ వారికి సంబంధించిన విద్యార్థుల తల్లిదండ్రులు అయి ఉండాలి. ఈ ముగ్గురు మెంబర్స్లో ఇద్దరు ఖచ్చితంగా మహిళలై ఉండాలి. ఒకవేళ ఒక తరగతిలో పిల్లల సంఖ్య 6 మంది కంటే తక్కువగా ఉన్నట్లయితే ఆ తరగతిని తర్వాత ఉన్నటువంటి తరగతితో కలపాలి.
School management committee ప్రతి తరగతి నుంచి ఎన్నికైన సభ్యుల నుంచి చైర్పర్సన్ మరియు వైస్ చైర్పర్సన్ను ఎన్నుకుంటుంది. ప్రాధాన్యంగా తల్లిదండ్రుల సభ్యుల నుండి వారిలో కనీసం ఒకరు వెనకబడిన సమూహం లేదా బలహీన వర్గాలకు చెందిన పిల్లలకు తల్లిదండ్రులు అయి ఉండాలి. వారిలో కనీసం ఒకరైనా మహిళ అయి ఉండాలి.
ఎన్నుకోబడిన సభ్యుని పదవీకాలం 2 సంవత్సరాలు లేదా ఆ విద్యార్థి పాఠశాల నుంచి వెళ్ళేటువంటి తేదీ ఏది ముందైతే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. విద్యార్థులు ఆ పాఠశాల నుంచి ఇతర పాఠశాలలకు ప్రమోషన్ లేదా ఇతర కారణాల చేత విడిచిపెట్టినప్పుడు కొత్తగా జాయిన్ అయ్యేటువంటి పిల్లల తల్లిదండ్రుల నుంచి ఎంపిక చేసుకోబడతారు. ఎక్స్ అఫీషియో మెంబర్స్ ఎంపిక. స్కూల్ హెడ్ మాస్టర్ లేదా ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ మెంబర్ కన్వీనర్గా ఉంటారు. ఎంఈఓ నామినేట్ చేయబడినటువంటి ఆ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయుడు. హెడ్ మాస్టర్ మేల్ అయినట్లయితే ఉపాధ్యాయ ఫిమేల్ టీచర్ను ఎంపిక చేయాలి. ఒకవేళ హెడ్ మాస్టర్ ఫిమేల్ టీచర్ అయినట్లయితే ఉపాధ్యాయుడిని మేల్ టీచర్గా ఎంపిక చేయాలి. ఇక మూడవ ఎక్స్ అఫీషియో సభ్యులుగా సంబంధిత కార్పొరేటర్ లేదా కౌన్సిలర్ లేదా వార్డు సభ్యుడు ఉండవలసి ఉంటుంది. ఇక నాలుగవ ఎక్స్ అఫీషియో సభ్యులుగా స్కూల్ సరౌండింగ్స్లో ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్త. ఇక ఐదవ ఎక్స్ అఫీషియో సభ్యులు పాఠశాల యొక్క ఏఎన్ఎంను జాయిన్ చేసుకోవాలి. ఇక ఆరవ ఎక్స్ అఫీషియో సభ్యుడిగా సంబంధిత గ్రామం లేదా వార్డు మహిళా సమాఖ్య అధ్యక్షురాలను తీసుకోవలసి ఉంటుంది. కో ఆప్టెడ్ సభ్యుల ఎంపిక ప్రముఖ విద్యావేత్తలు, స్వచ్ఛంద సంస్థ యొక్క ఆఫీస్ బేరర్స్ లేదా పూర్వ విద్యార్థులు లేదా స్కూల్కు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసే వ్యక్తులు. కోఆప్టెడ్ సభ్యుల పదవీకాలం మొదటి సమావేశం జరిగిన తేదీ నుంచి 2 సంవత్సరాలు. ఊరి సర్పంచ్ లేదా మున్సిపల్ చైర్పర్సన్, మేయర్ వారి సంబంధిత ప్రాంతాల్లో వారి సమయానుకూలంగా ఏదైనా సమావేశానికి హాజరు కావచ్చు. ఎలక్షన్ నోటిఫికేషన్ ప్రకటించిన తర్వాత అడ్మిషన్ పొందినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు ఎన్నికల్లో పాల్గొనడానికి అర్హులు కాదు. పిల్లల తల్లిదండ్రులు, తల్లి లేదా తండ్రి సజీవంగా ఉన్నట్లయితే ఆ పిల్లలకు సంబంధించిన గార్డియన్ను చైర్మన్గా ఎన్నుకోకూడదు. విద్యార్థుల తల్లిదండ్రులు ఇతర రాష్ట్రాల్లో ఉండి విద్యార్థులు మాత్రం పాఠశాలలో చదువుతున్నట్లయితే ఆ తల్లిదండ్రులు కూడా ఎన్నికలలో పోటీ చేయడానికి లేదా పాల్గొనడానికి అర్హులు. ఎన్నిక ప్రతి తరగతి నుంచి ముగ్గురు సభ్యులను ఎంపిక చేస్తాం కాబట్టి కోరం ప్రతి తరగతికి ఉండాలి. SMC ఎన్నికకు సంబంధించిన ఖర్చు సంబంధిత పాఠశాల గ్రాంట్ నుంచి చెల్లించబడుతుంది. ప్రధానోపాధ్యాయుడు లేని చోట ఇన్ఛార్జ్ ఉపాధ్యాయుడు ఎన్నికలను నిర్వహించవచ్చు. ఎన్నిక సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తల్లిదండ్రులు కాకుండా ఇతర వ్యక్తులు ఎన్నికలలో పాల్గొనకూడదు లేదా ఎన్నికల సమయంలో వారిని ప్రాంగణంలోనికి అనుమతించకూడదు. అవసరమైతే జిల్లా కలెక్టర్ లేదా పోలీసు వారి సహాయం కోరవచ్చు. School management committee ఎన్నిక ఇచ్చినటువంటి గైడ్లైన్స్ అనుసారం మాత్రమే నిర్వహించాలి. ఈ గైడ్లైన్స్ అన్నీ కూడా Andhra Pradesh right of children to free and compulsory education rules 2010 మరియు GOMS number 41 dated 19th March 2013 అనుసారము ఇవ్వబడినవి.